ఏలూరు వేసి నెలకు ఒకటి వాట్సాప్లో వైరల్ అయిపోతుంది. కానీ ఉన్నది మాత్రం ఇళ్లలో పంచిపెట్టేస్తారు.
ఇంకా లేదండి.
జై శెట్టి బలిజ, జై శెట్టి బలిజ, శెట్టి బలిజ ఐక్యత, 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 శెట్టి బలిజ ఐక్యత.
జై శెట్టి బలిజ, జై శెట్టి బలిజ, జై శెట్టి బలిజ. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
వదలాలి, వదలాలి.
వర్ధిల్లాలి.
ఓకే, నా పేరు సానబైన రామారావు, శెట్టిబలిజ సంఘ నాయకుల్ని. నేటి రోజున మేము రాజమండ్రిలో గత ఆదివారం అంటే మూడవ తారీఖున మేము రాష్ట్ర స్థాయి శెట్టిబలిజ వనభోజన మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. అది ఆ కార్యక్రమం దిగ్విజయంగా జరగటానికి మా కమిటీయే కారణం అనేసి నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే వీరంతా కష్టపడి ఆ వేళ అంత ఘనంగా నిర్వహించడానికి కారకులయ్యారనేసి ప్రకటిస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, మేము ఎన్నాళ్ళ నుంచో చూస్తున్నాము రాజమండ్రిలో. మేము అనుకున్నది ఆ వేళ ఎక్స్పెక్టెడ్ ఫైవ్ థౌజండ్ శెట్టి బలిజ సోదరులు వస్తే చాలు, అంతవరకునే మనం ఏర్పాట్లు చేద్దామనేసి మేము దిగాము. ఐదు వేల కంటే కొద్దిగా ఎక్కువే వచ్చారు, కానీ వచ్చి అందరూ కూడా జయప్రదం చేశారు. చాలా చక్కగా నిర్వహించడం జరిగింది. ఎవరు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడకుండా అది విజయవంతం అవటం మాకు చాలా ఆనందం అనిపించింది. దీనికి పూర్తిగా బాధ్యత వహించినటువంటి వ్యక్తులు ఈ పది మందిని, వీరిని నేను ఇంట్రడ్యూస్ చేయదలుచుకున్నాను. మట్టపర్తి సత్యనారాయణ గారు కొంచెం నిలబడాలండి. ఆయనే ఈ కార్యక్రమ నిర్వాహక బాధ్యతలు తీసుకున్నటువంటి చైర్మన్గా ఉన్నారు కమిటీకి. అలాగే బాబురావు గారు, పలు పోలవరపు బాబురావు గారు కదా, ఓకే. తర్వాత బత్తిన ఏడుకొండలు గారు, ఈయన ఆ నిర్వహణ కమిటీకి కార్యదర్శిగా ఉన్నారు. అలాగనే బొక్క వెంకట ప్రతాప్ గారు, ఈయన ట్రెజరర్గా ఉన్నారు. అలాగనే మొత్తం బాధ్యత అంతా తన భుజస్కంధాల మీద ఆనేం చిన్న గారు, మా సంఘ పెద్ద, ఆయన ఈ నిర్వహణ కమిటీలో పూర్తి బాధ్యతలు తీసుకున్నారు. అలాగనే కుప్పిశెట్టి నాగేంద్ర గారు, ఈయన కూడా సక్సెస్ అవటానికి ప్రథమ భూమిక భూమిక వహించారు. అలాగనే పలువుల సత్యనారాయణ గారు, ఈయన కొత్త రాఘవేంద్రరావు మాజీ ఎంపీటీసీ, ఆయన కూడా బొమ్మూరు అవిరళ కృషి చేసి ఆ కార్యక్రమం ఆ విజయవంతం అవడానికి సహకరించారు. అలాగనే ఎర్ర మల్లేశ్వరరావు గారు బాగా మొత్తం ఆ వేళ నిర్వహణ అంతా బాధ్యత సగం బాధ్యత ఆ అబ్బాయి వహించారు. అందువల్ల ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఏంటంటే మేము చేసినటువంటి కార్యక్రమం విజయవంతమైందనే ఆనందంలో మరిన్ని కార్యక్రమాలు చేస్తూ ఈ శెట్టిబలిజ సంక్షేమ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలనేసి మా ప్రణాళికలు మేము రూపొందించుకోవడానికి ఈవేళ ముఖ్యులుగా మేమంతా కూర్చోవడం జరిగింది. అలాగనే మాకు వచ్చిన కార్యక్రమ నిర్వహణకి వచ్చినటువంటి నిధుల్ని, అయిన ఖర్చుల్ని, జమ జమా ఖర్చులను చూసుకుని మేము ఈ పది మంది మధ్యలో తర్జన భర్జన చేసుకుని దాన్ని ఆ అకౌంట్స్ని రేపు వాట్సాప్ గ్రూపుల్లో పెట్టాలనేసి నిర్ణయించుకున్నాము. అది అదేవిధంగా రేపు పొద్దుట చేయటం జరుగుతుందని తెలియజేస్తున్నాను. Thank you. ఇప్పుడు దీని మీద.
నా పేరు మట్టపర్తి సత్యనారాయణ అండి. ఈ రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం తరఫున మూడవ తేదీ నవంబర్ మూడవ తేదీన జరిగినటువంటి వన సమారాధనకు నన్ను చైర్మన్గా సానబోయిన రామారావు గారు పెట్టడం జరిగింది. మా పూర్తి సహ సహకారాలంతా అందించాము. ఈ కమిటీలోని ముఖ్యమైన మెంబర్స్ అంతా కూడా మాకు ఎంతో సహకరించి ఈ ఈ కార్యక్రమం జయప్రదం అవడానికి ఎంతో కృషి చేసిన వీరందరికీ ఈ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా శెట్టి బలిజ వధూవరుల వివాహ పరిచయ వేదిక కూడా ఆ రోజున జరిపాము. దానికి విశేష స్పందన వచ్చింది. అనేక ప్రాంతాల నుంచి, అనేక జిల్లాల నుంచి, అనేక రాష్ట్రాల నుంచి ఉద్యోగస్తులు, వారి పేరెంట్స్ ఇక్కడికి వచ్చి వారి వధువు వరుడు యొక్క వివరాలు ఫోటోలతో మాకు అందించి ఆ రోజు అక్కడ స్టేజి మీద చదివించి అవన్నీ వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారందరూ కూడా వాట్సాప్లో గ్రూపుల్లో పెట్టి ఆ వివరాలన్నీ వాట్సాప్లో పంపించడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేసినందుకు గాను ఈ కమిటీ వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నా పేరు బత్తిన ఏడుకొండలండి. నేను శెట్టి బలిజ రాష్ట్ర శెట్టి బలిజ సంఘ ఒక పెద్దనండి. నేను నవంబర్ మూడో తారీఖున ఆదివారం జరిగినటువంటి వనభోజనాలకి సహకరించినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా సానబోయిన రామారావు గారికి, వనభోజనాలకి చేసినటువంటి శెట్టి బలిజ కుల సంఘీయులందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులు కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నానండి. ఆ వేళ తెల్లారి వర్షం వస్తే మేము చాలా భయపడ్డాము. కానీ దేవుడి దయ వల్ల వర్షం తగ్గి మేము అందరం కూడా కష్టపడ్డటువంటి ఈ వనభోజన కార్యక్రమం దేవుడి దయ వల్ల విజయవంతమైంది. మన సహకరించినటువంటి సంఘ పెద్దలందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
నా లాలాచెరు శెట్టి బలిజ సంఘానికి ఒక ఒక కమిటీలో ఒక సభ్యుల్ని.
మా మన సంఘీయులందరూ కూడా మా సంఘీయులందరూ కూడా చాలా బాగా కృషి చేసి తక్కువ సమయంలో కూడా అంతమంది విచ్చేసినందుకు వాళ్ళందరికీ ముందు ధన్యవాదాలు చెబుతూ, ఈ ప్రెస్ మీట్ వారికి కూడా ధన్యవాదాలు చెప్తూ, తర్వాత మా కార్యక్రమం, మా శెట్టి బలిజ కార్యక్రమం ఈ జిల్లా రాష్ట్ర రాష్ట్ర నుంచి జరిగే కార్యక్రమాలు ఇంకా ముందు ముందుకి బాగా డెవలప్ చేసి మొత్తం మా వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండి అందరికీ పిలుపునిచ్చి అందరి చేత మేము మంచి మంచి శెట్టి బలిజీలు ఇంతమంది ఉన్నారా అని రాజమండ్రిలో అనిపించుకుంటాకి కృషి చేస్తూ మా కమిటీ అంతా కూడా, మా కష్టపడ్డ కమిటీ, మా సభ్యులు మొత్తం కూడా వీళ్ళందరికీ కూడా శుభ్ర మంచి గుర్తింపు తెచ్చిన స్వామి రామారావు గారికి మా ధన్యవాదాలు విరమించుకుంటున్నాం.
సత్యం వెంకట ప్రతాప్. ఈ నెల నవంబర్ నాలుగు ఆదివారం నిర్వహించినటువంటి రాష్ట్ర శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యంలో వన సమారాధన మూడు మూడు నవంబర్ మూడు ఆదివారం నిర్వహించినటువంటి వన సమారాధనకి ఇచ్చేసినటువంటి ఇచ్చేసి జయప్రదం చేసినటువంటి అందరి సంఘీయులకి, శెట్టిబలిజ సంఘీయులందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఇక ముందు జరగబోయే కార్యక్రమాలు అన్నింటిలో కూడా మీరందరూ కూడా ఇచ్చేసి పాల్గొని ఈ కార్యక్రమాలు ఏ జరిగినా సరే మన ఐక్యతను చాటించ చాటవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఆ వన సమారాధన కార్యక్రమంలో వధూవరుల పరిచయ వేదిక కూడా నిర్వహించడం జరిగింది. అది కూడా ఎంతోమంది ఇచ్చేసి వారి యొక్క వధూవరుల ఫోటోలు వారి యొక్క అన్నీ ఇచ్చి వారి యొక్క పెళ్లి సంబంధాలు కూడా చూసుకోవడం జరిగింది. అది కూడా చాలా ఆనందించవలసిన విషయం. ఈ సందర్భంగా అందరికీ సహకరించినటువంటి మీడియా వారికి, మా కమిటీ సభ్యులందరికీ, అలాగే ముఖ్యంగా ఈ సంఘ రాష్ట్ర రాష్ట్ర సంఘ ప్రధాన కార్యదర్శిగా సానుభూతి రామారావు గారికి, మిగతా సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు జరుపుకుంటున్నాం. మాకు ముఖ్యంగా సానుభూతి రామారావు గారు ఈ కార్యక్రమానికి నిర్వహించలేకపోతే అసలు ఈ వనభోజన కార్యక్రమం కానీ రాజమండ్రి పట్టణంలో జరిగేదే కాదని నేను సవివరంగా అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను.
రాజమండ్రి మొన్న నవంబర్ మూడవ తారీఖున జరిగినటువంటి వనభోజనాల్లో అందరూ చాలామంది దూర ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చారు. వచ్చి మన సంఘం యొక్క ఐక్యతను చాటి చెప్పారు చెప్పాలంటే. అదే కాకుండా వధూవరుల పరిచయ వేదికలో చాలామంది వాళ్ళ పిల్లల సంబంధాల విషయాల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వీళ్ళందరినీ కూడా ఒక చోట చేర్చాలనే ఒక దృక్పథంతో మన సంఘీయులందరూ కూడా ఒక చోట కలవాలనే ఒక దృక్పథంతో మన మన యొక్క ఐక్యతను చాటి చెప్పాలనే ఒక విధానంతో మన కమిటీ పెద్దలు అయినట్టు అందరూ కూడా మన సానబోయిన రామారావు గారి ఆధ్వర్యంలో ఇదంతా కూడా ఈ ఈ కార్యక్రమం అంతా జరిగింది. అదంతా కూడా సక్సెస్ఫుల్గా కూడా జరిగింది. అందరూ కూడా చాలా కృషి చేశారు. ఇక ముందు కూడా జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా ఎంతకంటే పటిష్టంగా, ఎంతకంటే గొప్పగా జరగాలని, అందరూ కూడా మొత్తం అందరూ కూడా రావాలని, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఒక ఐదు వేల మందే కాకుండా నెక్స్ట్ ఇయర్ ఇంకొక పది మే ఒక పదివేల మంది వరకు కూడా రావాలని, అందరూ కూడా కృషి చేయాలని, అందరికీ కూడా కలిసికట్టుగా ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.